Telugu cinema కార్మికుల సమ్మె విషయంలో కొంతమంది నిర్మాతలు, మరి ముఖ్యంగా కార్పొరేట్ స్వభావం కలిగిన వాళ్ళు అనుసరిస్తున్నటువంటి ఎత్తుగడలు లేకపోతే వ్యూహాలు చాలా ఇబ్బందికరంగా మారుతున్నాయి. ముఖ్యంగా అవి కార్మికులతో చెలగాటంలాగా మారడం చాలా దురదృష్టకరం. ఏ సమ్మైనా వాళ్ళు 24 క్రాఫ్ట్స్ అన్నట్టుగా ఫెడరేషన్గా ఏర్పడి వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. పోరాటం కూడా కాదు, ముందు మామూలుగానే విజ్ఞప్తి చేశారు ఆగస్టు 1 నుంచి అని ఎప్పుడూ చెప్పారు. ఏమి వాళ్ళు ఏం మెరుపు సమ్మె చేయలేదు. దాని మీద వాళ్ళ చర్చలకు పిలిచి కొంత ప్రాథమిక అవగాహనకు వచ్చుంటే సమ్మె అవసరమయ్యేదే కాదు. సమ్మె మొదలు కాకముందు అయిన మొదటి దశలో వాళ్ళని తక్కువ చేసే కొన్ని వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా వాళ్ళకి చాలా అసాధారణమైన జీతాలు ఇస్తున్నట్టు, వాళ్లకు నైపుణ్యం లేనట్టు కొంతమంది నిర్మాతలు మాట్లాడారు. కార్మికులు వాళ్ళు పొట్ట పోసుకోవడానికి పనిచేస్తున్నారు. 24 క్రాఫ్ట్స్ అన్నప్పుడు రకరకాల స్థాయిల్లో వాళ్ళ జీతభత్యాలు ఉంటున్నాయి, అవి కూడా ఇవ్వడం లేదు అని వాళ్ళు చెప్తున్నారు, అందడం లేదని. వీటన్నిటిని సానుకూలంగా సానుభూతితో పరిశీలించి స్పందించాలి. కానీ తక్కువ చేయటం, అది ఒక పక్కన మాట్లాడటం ఏ విధంగా సమంజసం? ఉదాహరణకు మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు, విశ్వప్రసాద్ అనే నిర్మాత, కార్మికులు చెప్పిందే నేను చెప్తున్నాను, మాకు 90 లక్షలు ఇంకా వాళ్ళ నుంచి రావాల్సి ఉందని కార్మికులు చెప్తున్నారు. దాని పూర్వపరాలు ఏంటో మరి చేంబర్ విచారిస్తుందని మనం అనుకోవాలి. ఆయన ఇక్కడ కార్మికులకు స్కిల్ లేదు కాబట్టి మేము ఎక్కడి నుంచో తెచ్చుకోవాల్సి వస్తుంది అన్నట్టుగా మాట్లాడింది కూడా కార్మికులకు చాలా కష్టం కలిగించింది. అలాగే డ్రైవర్కు ఇన్ని లక్షల రూపాయల జీతం ఉంది అన్న పద్ధతిలో చెప్తే దాన్ని వాళ్ళు సవాల్ చేయటం, అభ్యంతరం చెప్పడమే కాకుండా 50,000 ఇవ్వండి, మేము 24 గంటలు పనిచేస్తాం రోజుకని కూడా వాళ్ళు చెప్తున్నారు. నిజానికి దీనికి ఎంత తేడా ఉంది? నేను పోస్ట్ చేయలేదు కానీ బయట నేను మాట్లాడుతున్నప్పుడు ఒక చోట చెప్పాను, ఖచ్చితంగా వ్యక్తిగతమైన అలంకరణ, మేకప్, లేకపోతే వాళ్ళ వాళ్ళ చాయిస్లుగా ఉన్నటువంటి కొంతమందికి ఎక్కువ జీతాలు వస్తున్నమాట నిజమే. కానీ వాళ్ళు వందల్లో కూడా ఉండరు, వేలల్లో ఉంటారు. మామూలు కార్మికులనండి, సహాయక సిబ్బంది అనండి.
ఎక్స్ట్రాలుగా నటించే వాళ్ళనండి వీళ్ళందరూ. వాళ్ళకు వస్తున్నాయి కాబట్టి వీళ్ళకి తగ్గిస్తాము అంటే ఏ విధంగా సమంజసం? రెండవది, కార్మికుల ఐక్యత, వాళ్ళ సమిష్టి శక్తి పెంచుకోవటం కోసం 24 క్రాఫ్ట్స్ కలిసి ఒకటిగా వాళ్ళు ఉన్నప్పుడు ఇందులో కొంతమందికి అయితే ఇస్తాము, కొంతమందికి ఇవ్వము. ఇంకా కొంతమంది నిర్మాతలు అయితే యూనియన్గా మేము ఇవ్వము, వ్యక్తులకైతే ఇస్తాము. నిర్మాతలు, చిన్న నిర్మాతల యూనియన్ వాళ్ళైతే మండలి వాళ్ళు కూర్చొని మేమైతే 25% తగ్గించమని అడుగుతున్నాము, మేము ఎట్టి పరిస్థితుల్లో పెంచొద్దని మా అభిప్రాయం చెప్పొచ్చాము చెప్పటం, ఇవన్నీ కార్మికులకు ప్రతికూలమైనవి కదా. 30% ఒకేసారి ఎలా పెరుగుతుందని 3-4 ఏళ్లలో 30% అంటే ఏడాదికి 10%మే కదా. ఎంత అవుతుంది? 100కు 3 రూపాయలు, 30 రూపాయలు. మొత్తం మీద ఎంత అవుతుంది? వాళ్ళకి ఎంత వస్తుంటుంది? మీరే చెప్తున్నట్టుగా 1500 కంటే తక్కువ వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు అంటున్నారు కదా. కాబట్టి వీటిని సహేతుకంగా కూర్చొని చర్చించి మధ్య మార్గంలోనో లేకపోతే ప్రస్తుతానికి దశల వారీగానో మీరు పరిష్కరించి ఉండొచ్చు. కానీ ఒకటేమో కార్మికుల అందరినీ కలిపి ఒకేసారి చర్చ కుదరదని చెప్పటం, చిన్న నిర్మాతలకైతే అక్కర్లేదని చెప్పటం. ఇప్పుడు ఏమంటున్నారు? చిన్న నిర్మాతలేమో ఇవ్వలేరు, ఇవ్వరు. పెద్ద నిర్మాతలేమో వీళ్ళని ఖాతరు చెయ్యరు. వాళ్ళు ఏమవుతారు ఇంకా అంతిమంగా? సూరయ్య సుఖవాసి పేరయ్య పెద్ద మనిషి అమ్మకెత్తర గంప అన్నట్టుగా వీళ్ళనెత్తిన కదా పడేది. కాబట్టి కొంతమంది దగ్గర ఏదైనా పొరపాట్లు ఉంటే లేకపోతే వాళ్ళు పొరపాటు మాట్లాడి ఉంటే దాన్ని సర్దుబాటు చేసుకోవచ్చు. కానీ కలుపుకొని పోవటం, పని చేయించుకొని వాళ్ళకి ప్రతిఫలం తగినంత ఇవ్వడం, న్యాయంగా ఇవ్వటం, అది కదా ఇక్కడ జరగాలి. కానీ కార్పొరేట్ లక్షణాలు రావటం వల్ల, అంతా ఒక పరిశ్రమలో అందరూ ఒకటే అన్న భావన పోవటం వల్ల ఇప్పుడు ఈ పెద్ద నిర్మాతలు ఆ 4-5 ప్రొడక్షన్ కంపెనీలు లేదా 4-5 డిస్ట్రిబ్యూషన్ను శాసిస్తున్న లేదా ఎగ్జిబిషన్ రంగాన్ని శాసిస్తున్న వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు కమాండ్మెంట్స్ పెడతామంటే ఎలా కుదురుతుంది పరిశ్రమలో? కాబట్టి ఇది అంతకంతకు జటిలం చేస్తున్న బాధ్యత కొద్దిమంది నిర్మాతల యొక్క వైఖరి అనేది అర్థమవుతుంది. చిన్నవాళ్ళకు సానుభూతి కావాలి, లేదా చిన్నవాళ్ళు, వీళ్ళు ఇంకా చిన్నవాళ్ళు కదా, కొన్ని కోట్లు పెట్టి ఎంత చిన్నదైన సినిమా తీసే నిర్మాతే చిన్నవాడైతే ఇంకా వేలల్లో జీతాలు తెచ్చుకుని వీళ్ళు మరెంత చిన్నవాళ్ళు. వీళ్ళ గురించి చాలా ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. వీళ్ళు లేకపోతే ఇవేవి జరగవు కదా. ఆ మాటకు వస్తే టాప్ స్టార్లు కూడా పని వాళ్ళే అన్నారు అని ఒక నిర్మాత. నిజమే, సూపర్ స్టార్స్ కూడా పని వాళ్ళు, ఎందుకంటే ప్రతిఫలం తీసుకుంటారు. కానీ వాళ్ళ కమెంట్స్ ప్రకారం కదా మీరు చేస్తారు. మీ ప్రొడక్షన్ కాస్ట్లో చాలా ఎక్కువ భాగం ఆ పారితోషికమే కదా, అది మీకు సంబంధించింది, నేను దాని జోలికి పోవట్లేదు. కానీ చిన్న మనుషులు పనిచేసే వాళ్ళను పగవాళ్ళులాగా చిత్రించే ప్రస్తుత వాతావరణం మటుకు మంచిది కాదు. డివైడ్ అండ్ రూల్ లాగా వీళ్ళను 1 2 చేసి వీళ్ళకైతే ఇస్తాం వాళ్ళకి ఇవ్వమని. మూడోది, మీరు ఆలస్యం చేస్తే మేము ఎక్కడి నుంచైనా తెచ్చుకుంటాం పోటీ వాళ్ళని చెప్పడం. ఎక్కడో మన మిత్రుడు తమ్మారెడ్డి భరద్వాజ చెప్తున్నారు ఉదాహరణకు. ఇప్పుడు కూడా పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌస్లు భారీగా తీసుకున్నప్పుడు తెచ్చుకుంటున్నాయి కదా, ఎవరేం ఆపుతున్నారు అని. మా ప్రత్యేక అవసరాలకు మేము చేసుకుంటామని ఎక్కడన్నా అంటే అది వేరు, కానీ వాళ్ళనే తెచ్చుకుంటాము మీకు వ్యతిరేకంగా అంటే ఎప్పుడో పొలాల్లో వ్యవసాయ కార్మికుల సమ్మెల దగ్గర నుంచి కూడా ఎప్పుడూ పోటీ కార్మికులను ఏ కార్మిక సంఘాలు అనుమతించవండి. ఇంకా అదే ఉంటే వాళ్ళకి ఏమి హక్కులు మిగులుతాయి? మూడోది, తేలిగ్గా చులకనగా మాట్లాడడం, అతిశయోక్తులు చెప్పటం, ఇవన్నీ కూడా సరైన విషయాలు కాదు. సరే, ఇందులో మెగాస్టార్ చిరంజీవి ఫ్యాక్టర్ కూడా ఒకటి తీసుకొచ్చారు, ఆయన కూడా ఒకటి ట్వీట్ చేశారు. చిరంజీవి పరిశ్రమలో పెద్ద, ఆయన ఒప్పుకున్నా ఒప్పుపోయినా పెద్ద నటుడే కాబట్టి ఆయనకు మెగావరణం ఒకటి ఏర్పడి ఉంది కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళారు, చెప్పారు. ఆయన నేను యూనియన్లతో కూడా మాట్లాడి స్పందిస్తాను, లేకపోతే నా అభిప్రాయం చెప్తానని అన్నారు అని వచ్చింది. అందులో పెద్ద ఆశ్చర్యం కూడా లేదు. ఆ తర్వాత మాట్లాడారు. అయితే ఎవరో కొంతమంది వీళ్ళు కోరినట్టుగా తను చేస్తానని చెప్పినట్టుగా చెప్పాడని అది తప్పని చిరంజీవి ట్వీట్ చేశారు. వెల్, నేను చెప్పలేదు అనే అవకాశం ఆయనకు పూర్తిగా ఉంది, అది ఆయన హక్కు కూడా. అదే మేము కూడా ఈ చెప్పే క్రమంలో కొంచెం అత్యుత్సాహంతో చెప్పాం కానీ వేరే ఉద్దేశం లేదు, ఆయన ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదని వాళ్ళు కూడా సమాధానం చెప్పారు. అందరితో అది అయిపోతుంది కదా. చిరంజీవి అయినా లేదు ఇంకా అదనంగా బాలకృష్ణ అయినా లేకపోతే ఇతర నిర్మాతలైనా ఇతర హీరోలైనా అందరూ కలిసి ఇక్కడ కార్మికుల ప్రయోజనాలు కాపాడడం ఇక్కడ ముఖ్యం తప్ప దీన్ని ఒక వివాదంలాగా అటు నుంచి సవాళ్ళు చేయటం లేదా ఇటు నుంచి వీళ్ళైతే ఒకటి చెప్తున్నారు, యూనియన్ హక్కు వదులుకోము, మమ్మల్ని అనేక ముక్కలుగా చేసే పద్ధతికి మేము అంగీకరించము, మా మీద చేసే కొన్ని వ్యాఖ్యలు బాధ్యతారహితమైనవి, వాటిని కూడా మీరు వెనక్కి తీసుకోవాలి. మీరు షరతులు అంటూ 4 షరతులు పెడుతున్నారు, అది మా షరతులకు కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇక మిగతాది మేము 30% పెంపుదల దాని మీద చర్చించడానికి సిద్ధంగానే ఉన్నాం మేము అంటున్నారు. కాబట్టి ఆ ప్రాతిపదిక మీద పరిష్కరించుకోవాలి తప్ప ప్రతిసారి కార్మికులు ఎప్పుడు వాళ్ళు చేసిన చాలా రోజుల తర్వాత వాళ్ళు చేస్తున్నారు. ఏడాది 10% పెంచటం పెద్ద పెంపుదల కాదు. ఇప్పుడు అది కూడా మాకు ఇవ్వట్లేదు చాలాసార్లు అని చెప్తున్నారు కదా. ఆ నిజానిజాలు కూడా తేల్చాలి కదా. మరి వీటన్నిటికీ చేంబర్ ఎలాంటి పరిష్కారాలు, మధ్య మార్గాలు సూచిస్తుందో చూడాలి. కుదరకపోతే మటుకు మేము రేపటి నుంచి, ఇప్పుడు రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మద్దతు తెలిపారు, అది సరైందే. ఈ మధ్య అవార్డులు కూడా ఇచ్చారు కదా. నేను అనుకున్నాను, అడిగాను కూడా, అన్నాను కూడా, ఫిలిం ఫెడరేషన్ అధ్యక్షుడిగా ఉన్న దిల్ రాజు పరిశ్రమలో కూడా అగ్రస్థానంలో ఉన్నారు కాబట్టి ఆయన చొరవ తీసుకొని ఉండొచ్చు. గతంలో కొంత తీసుకున్నారు. ఉదాహరణకు టికెట్ల రేట్లు, విడుదల తేదీలు ఇలాంటివి వచ్చినప్పుడు. మరి ఇప్పుడు కూడా ఆయన ఎందుకు చొరవ తీసుకోవట్లేదు? తీసుకోవడం చాలా మంచిది. ఫిలిం ఫెడరేషన్ అన్నాక ఈ ఫిలిం నిర్మాణానికి ఇంతకంటే ఏముంటుంది? వెంకటరెడ్డి, కోమటిరెడ్డి ఆయన మేము సహకరిస్తాం, కార్మికుల కోరిక మద్దతుగా ఉంటాము, హక్కులకు అన్నారు. కార్మికులు కూడా మేము ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి వాళ్ళ సహాయం పొందుతాం, తప్పేం లేదు. ప్రభుత్వాలు కార్మికుల పక్షాన్ని నిలబడాల్సి ఉంటుంది. దీన్ని మళ్ళీ రేవంత్ సర్కార్ వర్సెస్ ఫిలిం ఇండస్ట్రీ అనే విధంగా తీసుకొస్తారేమో కూడా తెలియదు. నేనైతే దీన్ని జటిలం చేసుకోవడం కాకుండా, సాగదీసుకోవడం కాకుండా పరిష్కరించుకోవాలి. పనిచేసే వాళ్ళను వాళ్ళతో తక్కువ జీతాలు, తక్కువ ఇవి వచ్చే వాళ్ళతో, వాళ్ళ హక్కులతో వాళ్ళ హక్కులకు భంగం కలిగించటం, అలాగే వాళ్ళ శ్రమను, నైపుణ్యాలను, పాత్రను, సినిమాలో చాలా పాత్రలు సృష్టిస్తాం కానీ సినిమా నిర్మాణంలో వీళ్ళకున్న పాత్రను చులకన చేయడం సరైనది కాదు. వచ్చని అనుకుంటాను. ఒకరిద్దరు మాట్లాడిన వాటిని కూడా పరిశ్రమ పెద్దలు, ఇటు యూనియన్ పెద్దలు కూడా పరిష్కరించి ఒక సామరస్య పూర్వకమైన ఆమోదయోగ్యమైన పరిష్కారం కనుక్కుంటారని కోరుకుందాం.